అందరికీ నమస్కారం. ముందుగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, మన జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు అయినటువంటి గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, మరి అదేవిధంగా మన రాజానగరం నియోజకవర్గ శాసనసభ్యులు, అసెంబ్లీ టైగర్ అయినటువంటి శ్రీ బత్తుల బలరామకృష్ణ గారికి, మన నియోజకవర్గ ఆడపడుచు గారు అయినటువంటి శ్రీ బత్తుల వెంకటలక్ష్మి గారికి, మరి అదేవిధంగా రైతు సోదరులకు, నా శ్రేయోభిలాషులకు, మిత్రులకు, ముఖ్యంగా మా గాదరాడ ప్రజలకు, సోదరులకు, అలాగే ముఖ్యంగా మీడియా మిత్రులకు కూడా నా హృదయపూర్వక భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి అదేవిధంగా మన రాజానగరం శాసనసభ్యుల ఆధ్వర్యంలో మన రాజానగరం నియోజకవర్గంతో పాటు మన గ్రామం కూడా ఎంతో అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తూ భోగభాగ్యాలతో, సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో రైతులందరికీ కూడా మంచి పంటలు పండి తులతూగాలని చెప్పి కోరుకుంటూ మీ amc డెరెక్టర్ యర్రం శెట్టి పొలారావు. జై జనసేన.